హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. So ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ కోసం చూస్తున్నారా వారి కోసమే అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది మొత్తంగా నలభై ఏడు సెంట్ల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. అందుట్లోనూ ఇది మెయిన్ రోడ్ ఫేసింగ్ బిట్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండ్ అనమాట అండి. ఇది మొత్తంగా నలభై ఏడు సెంట్లు అనమాట. ఇది మెయిన్ రోడ్ ఫేసింగ్ అండి. సో ఈ మెయిన్ రోడ్ అనేది మనకి విజయవాడ మీదుగా కండ్రిగ వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట అండి. సో ఇక్కడ మనకి అపార్ట్మెంట్స్ లాగా లేదంటే ఇండస్ట్రీ లాగా కట్టుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. ఏరియా అంతా కూడా మంచి కమర్షియల్ పరంగాను రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఒక కోటి ఎనిమిది లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది ఒక కోటి ఎనిమిది లక్షల నుంచి స్టార్ట్ అయింది అనమాట. వేలంలో ఒక కోటి పది లక్షలు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో ఇక్కడ మనకి విజయవాడ సిటీకి దగ్గరలో మంచి ప్రాఫిట్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి సుమారుగా పది కిలోమీటర్ దూరం వస్తుందండి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి. నున్న మీదుగా కండ్రిగ వెళ్ళే దారిలో పాతపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ ల్యాండ్ అనేది మనకి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే సుమారుగా మనకి కోటిన్నర పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా మంచి ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది కూడా చాలా తక్కువ ఉందండి.
సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి.
సో అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు అనమాట. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.